హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఫ్యామిలీ మొత్తం ఊరికి వెళ్తున్నాము. మా నాన్నండి.
హాయ్.
నా చిన్న కూతురు అండి. ఈరోజు నా చిన్న కూతురుది పుట్టినరోజు అండి. అందుకని అందరం కలిసి దైవక్షేత్రానికి అయితే వెళ్తున్నాము. శ్రీశైలం అయితే వెళ్తున్నామండి అందరం. మేదరమెట్ల నేషనల్ హైవే అయితే స్టార్ట్ అయిందండి. ఇది నేషనల్ హైవే 16 అండి. మా జర్నీ అయితే ఇలా కొనసాగుతూ ఉంది.
సూర్యుడు చందమామపై సూర్యుడు.
ఇప్పుడు మార్నింగ్ 8 అవుతుందండి. ఈరోజు మా చిన్నమ్మాయి పుట్టినరోజు కాబట్టి శ్రీశైలం బయలుదేరాము. గ్రోత్ సిటీ అండి ఇది.
పెద్ద వెంచర్ చేశారు.
ఇది వెంచర్ అండి. చూడండి, చాలా పెద్దది.
నుంచి మేదరమెట్ల టౌన్ స్టార్ట్ అవుతుంది.
మేదరమెట్ల స్టార్ట్ అవుతుంది.
హాయ్ అండి, ఎలాగున్నారు మీరు? అందరూ ఏం చేస్తున్నారు?
మాట్లాడు, మేము ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
మేము ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీశైలం వెళ్తున్నాము.
ఎందుకు వెళ్తున్నాము?
ఇవాళ మా చిన్నదిన పుట్టినరోజు.
పేరు చెప్పు.
పేరేంటి?
హర్షిత.
నేషనల్ హైవే 16 నుంచి అద్దంకి వైపు అయితే వెళ్తున్నామండి. చూడండి కొండలైతే, వీటినన్నిటినీ బ్లాస్ట్ చేసి గ్రావెల్ కోసం అయితే వాడతారండి ఈ కొండల్ని. అద్దంకి సైడు తిరిగే రోడ్డు అయితే వచ్చిందండి. ఈ రోడ్డు అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అద్దంకి హైదరాబాద్ వెళ్తుందండి. ఈ రూట్ అయితే నార్కెట్పల్లి వరకు అయితే ఉంటుంది ఈ రోడ్డు.
అక్కడ
ఈ రోడ్డు అయితే స్టేట్ హైవే 2 అండి. ఉదయం ఇంకా ఎండ అయితే రాలేదండి. Vijayawada to Bengaluru highway.
అద్దంకి మీద గుండా ఇలా అయితే వెళ్తుంది. Road work camp branch office అండి.
ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఫ్లైఓవర్ పిల్లర్స్,
ఇవైతే ఫ్లైఓవర్ పిల్లర్స్ అండి. ఇటు సైడ్ కూడా వస్తుంది. ఈ పైన ఫ్లైఓవర్ పడుతుంది రోడ్డు పైన అయితే. అద్దంకి ఎంట్రన్స్ అండి. మేము సింగరకొండ వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా ఈ రూట్ నుంచే వెళ్తుంటాము. అలాగే శ్రీశైలం కూడా ఈ రూట్ నుంచే వెళ్తాము. అన్నా క్యాంటీన్ అండి, ఇదిగోండి. అద్దంకిలోని మసీదు, సినిమా హాల్ అండి. సత్యనారాయణ కళామందిర్, భక్త కన్నప్ప ఆడుతుందండి.
బంగ్లా రోడ్,
బంగ్లా రోడ్ అండి ఇది, ఈ సెంటర్ పేరు.
కొట్ల బజార్ సెంటర్.
ఇక్కడ నుంచి కొట్ల బజార్ సెంటర్ స్టార్ట్ అవుతుందండి. ఈ బట్టల షాపులు కానీ, కిరాణా వస్తువులు కానీ, గోల్డ్ షాప్స్ కానీ అన్నీ ఇటు సైడే ఉంటాయండి.
Bus stand.
ఇదైతే అద్దంకి బస్ స్టాండ్ అండి.
నియోజకవర్గం గురించి చెప్పు. మన నియోజకవర్గం ఇదేనా?
మాది చందలూరు కదండి, చందలూరు నియోజకవర్గం అద్దంకేనండి.
ఎమ్మెల్యే
గొట్టిపాటి రవికుమార్ అండి.
ఇప్పుడు ప్రస్తుతం విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు.
ఆయన ఇప్పుడు ప్రస్తుతం విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారండి. గొట్టిపాటి రవికుమార్ గారైతే ఇప్పటికీ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారండి. ఇప్పుడు గెలిచింది 5వ సారండి.
2004,
2004 ఎలక్షన్స్లో గెలిచారు.
9,
2009 గెలిచారు.
14,
2014లో కూడా గెలిచారండి.
19,
2019, 24లో కూడా గెలిచారండి.
24,
మొత్తం 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారండి.
ఇప్పుడు ఐదోసారి మంత్రి అయ్యారు.
ఇప్పుడు గెలిచింది 5వసారండి. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి పదవి అయితే ఇచ్చారు.
ఇచ్చారు. రోడ్డు క్రాస్ చేసింది.
ఇదైతే నేషనల్ హైవే అండి, హైదరాబాద్ వెళ్ళే రూటు. అలాగే సింగరకొండ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుందండి.
ఇది దర్శి రోడ్డు.
దర్శి పొదిలి వైపు గిద్దలూరు,
ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అయితే దర్శి రోడ్ అండి. పొదిలి, దర్శి, పొదిలి, మార్కాపురం, గిద్దలూరు ఆ రూట్ అండి.
కర్నూలు వెళ్ళే రూట్.
కర్నూలు వెళ్తుందండి ఈ రూట్ మొత్తం. ఉదయం టైం 8 అయిందండి. స్కూల్ టైం కాబట్టి స్కూల్ బస్సులు అయితే తిరుగుతున్నాయి.
డ్యామ్ ఇటువైపు ఉంటుంది, మల్లవరం డ్యామ్.
ఇది గుండ్లకమ్మ బ్రిడ్జ్ అండి. ఇటు సైడ్ అయితే మల్లారం డ్యామ్ ఉంటుంది. వాటర్ అయితే లేవండి. పెద్ద బ్రిడ్జ్ అండి ఇది. అద్దంకి తర్వాత వస్తుంది ఈ బ్రిడ్జ్ అయితే.
గుండ్లకమ్మ బ్రిడ్జికి సంబంధించి ఒక పిల్లర్ డౌన్ అయింది ఇక్కడ. ఇక్కడ రోడ్డు కూడా డౌన్ అయిపోయింది. ఇక్కడ చూపించండి, నీళ్లు ప్రవహించే ఏరియా ఇక్కడ ఎక్కువ. ఈ డౌన్ ఏరియా చూపించు, చెప్పు,
చూడండి, బ్రిడ్జ్ అయితే ఒక పిల్లరు డ్యామేజ్ వచ్చిందండి. అందువల్ల బ్రిడ్జ్ ఇక్కడ డౌన్ అయింది. ఇక్కడ ఎక్కువ వాటర్ పారే ప్లేస్ అండి.
అటు చూపించు, వాటర్ చూపించు.
అందువల్ల అక్కడ పిల్లర్ డ్యామేజ్ అవ్వడం వల్ల రోడ్ అయితే కొంచెం కుంగింది. త్వరలో అయితే కొత్త బ్రిడ్జ్ నిర్మాణం జరగాలని అయితే కోరుకుందాము. ఈ ఊరైతే తిమ్మాయిపాలెం అండి. మా పెద్ద మామయ్య వాళ్ళ రెండో కోడల వాళ్ళదండి ఈ ఊరు. చూడండి, భాష్యం స్కూల్ బస్.
ఇటు బట్టీలకు మధ్య
ఈ ఊరు ఎండింగ్లో అయితే ఇటుక బట్టీలు చాలా ఎక్కువగా ఉంటాయండి. బట్టి ఇటుకల కోసం తయారు చేసే మట్టి అండి. అద్దంకి ఇటుకలకైతే ఫేమస్ అండి. ఇక్కడ ఇటుక బట్టీలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. రోడ్డుకి ఇరువైపులా బట్టీలే ఉంటాయండి. మేకలు గొర్రెలకైతే రంగులైతే వేశారండి.
తొలి ఏకాదశి
తొలి ఏకాదశి పండగ అయితే మొన్న అయిపోయింది కదండి. ఆ పండగకైతే సింగరకొండ తీసుకెళ్తారండి గొర్రెల్ని మేకల్ని.
సింగరకొండ, సింగరకొండ
అక్కడ తీసుకువెళ్ళేటప్పుడు గొర్రెల కాపర్లు వాటికి కలర్స్ వేసి గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేపిస్తారు. అలా చేపించడం వల్ల వారికి గొర్రెల ద్వారా మంచి ఆదాయం అయితే వస్తుందని వారి నమ్మకం.
వీరు ఇటుకలను తయారు చేసి ఇటుకలను కాల్చి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఊర్లు వారైతే తీసుకువెళ్తుంటారు. ఇక్కడకు వచ్చి ఇక్కడ అన్నీ ఇవే ఉంటాయండి. చూడండి,
మట్టి దిబ్బలు కూడా చూపించు. ఇదిగో ఇట్లాంటి దిబ్బలు ఉన్నాయి చూడు. ఈ దిబ్బ అన్ సీజన్లో వర్షాకాలం టైంలో మట్టి తెచ్చుకోవడానికి కుదరనప్పుడు ఇలాంటి దిబ్బలు వాడుతుంటారు. ముందుగా తెచ్చి స్టాక్ పెట్టుకుంటారు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఇటుకలు తయారు చేసే మట్టి దిబ్బండి. అంటే వర్షాకాలం అది వస్తున్నప్పుడు అన్ సీజన్ కదండి, అప్పుడు వెహికల్ తిరగడానికి కుదరదు కదండి. ఇదిగోండి ఇలా ఆ మట్టినంతా వీరు తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ పెట్టుకుంటారు. అదిగోండి ప్రతి బట్టి దగ్గర ఇలా ఉంటుందండి మట్టి దిబ్బ అయితే. అదిగోండి ఈ మట్టి ద్వారానే ఇటుకలను అయితే తయారు చేసి కాలుస్తారు. ఇదిగోండి ఇలా పేరుస్తారండి, పేర్చి వాటిని అయితే కాలుస్తారు. ఇలా పేర్చి కాల్చడం వలన ఇటుక అయితే గట్టి పడుతుందండి. అప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటుంది ఇటుక అయితే. చూడండి, అప్పుడు బిల్డింగ్స్ కట్టుకున్న చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, ఎటు చూసినా ఇటుక బట్టీలే ఉన్నాయి. ఇదిగోండి మట్టి.
కొన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది,
మనం
వందల బట్టి
వెళ్ళే కొద్దీ కొన్ని కిలోమీటర్ల దూరం ఎటు చూసినా ఇటుక బట్టీలే ఉంటాయండి. వందల కొద్ది బట్టీలు అయితే ఉంటాయి ఈ రూట్లో. మనం చూసే కొద్దీ వస్తూనే ఉంటాయి. చూడండి శ్రీగంధం చెట్లు అండి.
మొక్కజొన్న.
ఇది మొక్కజొన్న, శ్రీగంధం అయితే తోట వేశారండి.
శంకరాపురం ఊరు,
శంకరాపురం ఊరండి ఇది.
జియో పెట్రోల్ బంక్.
చూడండి జియో పెట్రోల్ బంక్ అండి.